హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేసే పచ్చడి అండి మామిడికాయ పచ్చడి అండి. మామిడికాయ ముక్కలు తరిగి పెట్టుకున్నానండి సన్నగా. చింతపండు అండి, మిక్సీకి వేసుకున్నాను. 2 చిన్నులపాయ గడ్డలండి ఇవి. చింతపండు 2-3 రెబ్బలండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి పచ్చడి. కారం అండి 2 స్పూన్లు వేస్తున్నా. కారం తినేదాన్ని బట్టి చూసుకోండి. ఉప్పు అండి, రుచికి సరిపడా ఉప్పు. ఇవి మిక్సీ పట్టుకుందామండి, కచ్చపచ్చగా పట్టుకుందామండి మిక్సీ. ఇదిగోండి ఆయిల్ పెట్టుకున్నా. ఆయిల్లో అండి చిన్నులపాయ చితక్కొట్టి పెట్టుకున్నా, జీలకర్ర, ఒకే ఒక ఎండుమిరపకాయ అండి నూనెలో వేస్తున్నానండి. కరివేపాకు అండి, కొంచెం కరివేపాకు వేసుకుంటే టేస్ట్ అండి. ఇంగువ అండి, మామిడికాయ పచ్చడికి చింతకాయ పచ్చడికి మా ఇంగువ అయితే కంపల్సరీ పడాలండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి ఇది. ఈ పచ్చడి చిన్నప్పటి నుంచి మా అమ్మ చేసిద్దండి, చాలా బాగుంటుందండి. కొంచెం ఏగనిద్దామండి. అయిపోయింది చూడండి, ఈ మాత్రం ఏగితే సరిపోతుంది. ఇదిగోండి మిక్సీ పట్టి పెట్టుకున్న మామిడికాయ పచ్చడి అండి. ఇది అన్నంలోకి చాలా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. సింపుల్గా ఇంతేనండి, చాలా ఈజీ అండి. అన్నంలోకి మాత్రం భలే టేస్టీగా ఉంటుంది. ఆఫీస్కి పోయే వాళ్ళకి, స్కూల్లో బాక్స్లకి అయితే చాలా బాగుంటుందండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి.